Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1095వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దాసగణు నాలుగవ రోజు ప్రవచనం మొదలు పెడతారు. మనం అందరం కలియుగంలో నివసిస్తున్నాము. ఈ యొక్క జీవితంలో కలిదేవుని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ యొక్క కలియుగ ప్రభావం గురించి ఒక కథ రూపంలో వివరించాలనుకుంటున్నాను. ఒక పోలీస్ ఆఫీసర్కి ట్రాన్స్ఫర్ అయ్యి షిరిడి గ్రామంకి చేరుకున్నాడు. అతను అక్కడికి చేరుకోగానే అక్కడ ఉన్నవార అందరికీ అతని యొక్క విషయాలు తెలుస్తాయి. ఇంతలో ఒకరోజు సాయి ఒక ఇంటి వద్దకి అలా భిక్ష తీసుకోవడానికి వెళ్తారు. ఆమె సాయికి తనకి ఉన్న సమస్యని చెప్పుకుంటుంది. అలా ఒక్కొక్కరు సాయికి చెప్పుకొని అలా వారి సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఉంటారు. సాయి ఆ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చి, సాయి దయచేసి మీరు త్వరగా రావు గారి ఇంటి వద్దకి రండి, అక్కడ ఏం జరుగుతుందో చూడండి అని అనగా వెంటనే సాయి పద వెళ్దాం అని చెప్పి అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు రావు గారి ఇంటి వద్ద మనుషులందరూ వారి ఇంటిలోని సామానంతా బయటికి విసిరేస్తూ ఉంటారు. వారు బ్రతిమలాడుతూ ఉంటారు, దయచేసి మా మీద జాలి చూపించండి, మా మీద కొంచెం విశ్వాసం ఉంచండి, మమ్మల్ని అన్యాయం చేయకండి, ఇలా బాధగా ఏడుస్తూ అడుగుతూ ఉంటారు. వెంటనే అక్కడ కూర్చొని ఉన్న వ్యక్తి, మీరు ఎంత ప్రాధేయపడినప్పటికీ కూడాను ఏం ఉపయోగం ఉండదు అని అంటారు. ఇంతలో అతను, నేను ఖచ్చితంగా మీ మీద పై అధికారులకి ఇప్పుడే నేను ఇన్ఫామ్ చేస్తాను, తప్పకుండా నేను కోర్టుకు వెళ్తాను అనగా వెంటనే అతను, నీవు లాయర్ని పెట్టుకోగలిగే అంత సామర్థ్యం ఉందా, వారికి డబ్బు చెల్లించగలుగుతావా అని అడుగుతారు. వెంటనే అతను, దయచేసి జాలి చూపండి, మమ్మల్ని అన్యాయం చేయవద్దు, మాకు ఉన్న ఈ ఇంటిని మీరు ఇలా తీసేసుకుంటే నివాసం లేక మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఒంటరి జీవితం గడపాల్సిన పరిస్థితులు నెలకొంటాయి రోడ్డు మీద అని ప్రాధేయపడుతూ కాళ్ళ మీద పడతారు. వెంటనే అతను పక్కకి నెట్టివేసి, మొదట నీవు వెళ్ళు అని పెద్దగా అరుస్తారు. తర్వాత అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ బయట విసిరేయమని చెప్పి వారి మనుషులకి ఆదేశాన్ని తెలియపరుస్తారు. ఇంతలో కొంత సమయానికి అక్కడికి పోలీస్ అధికారి చేరుకుంటారు. వెంటనే రావు చాలా సంబరపడిపోతూ, అయ్యా ధన్యవాదాలు, సరైన సమయానికి ఒక దేవునిలాగా నీవు ఇక్కడికి వచ్చావు, నాకు న్యాయం జరిగేలాగా చూడు, ఇతను నాకు అన్యాయం చేసి నా ఇంటిని అతను కాజేయాలని చూస్తున్నాడు అనగా వెంటనే అతను, ఇప్పుడు ఈ ఇల్లు లేకపోతే నీవు నివాసం లేని వాడివవుతావా అనగా హా అని అంటారు. వెంటనే అతను, అయితే సరే, నీవు మొదట ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళి మరొక ఇంటిని చూసుకునే ప్రయత్నం చెయ్యి అనగా వెంటనే అలా అక్కడ వారంతా నిర్ఘాంతపోతారు. అతను అలా మాట్లాడడంతో వెంటనే రావు, దయచేసి అలా మాత్రం మాట్లాడకండి అయ్యా, నా మీద జాలి చూపండి, మీరు న్యాయంగా ఉండాల్సి ఉంటుంది, ఒక పోలీస్ అధికారి ఇలా మాట్లాడడం ఏమాత్రం సరి అయినది కాదు అని అలా అతని పాదాల మీద కూడా పడగా అతను కాలుతో తన్నుతారు. వెంటనే అతను కింద పడిపోయే సమయానికి సాయి వచ్చి అలా నెమ్మదిగా పట్టుకుంటారు.
బాధగా ఏడుస్తూ, సాయి దయచేసి మీరైనా నాకు న్యాయం జరిగేలాగా చూడండి, నాకు వీళ్ళందరూ కలిసి అన్యాయం చేయాలని చూస్తున్నారు అని చెప్పి పెద్ద పెద్దగా ఏడుస్తూ జరిగిన సంఘటనని సాయికి వివరిస్తారు. వెంటనే సాయి, చూడండి, మనం ఏదైతే చేస్తామో దానికి తగిన విధంగా ప్రతిఫలాన్ని భవిష్యత్తులో అందుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. మోరేశ్వర్జీ, మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నిరాశ్రయుల్ని చేస్తున్నారు. వీరికి ఉన్న ఈ యొక్క నివాసాన్ని ఒకరు కాజేస్తుంటే వారికి మీరు అండగా ఉంటున్నారు. ఇది ఎంతవరకు సబబు అనగా వెంటనే అతను, ఇది కలియుగం, కలియుగంలో మీరు ఎంత ఎన్ని చేసినప్పటికీ కూడాను దుష్టులకి ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడబోదు. కలియుగంలో భగవంతుడు ఏ విధంగానూ ఎవరికీ సహాయం చేయలేరు. అతను అన్నీ చూస్తూనే ఉంటాడు. కానీ దుష్టులే రాజ్యం ఏలే పరిస్థితులు నెలకొంటాయి అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, విష్ణు భగవానుడు తప్పకుండా చూస్తారు. అలాగే మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కలియుగంలో ఉన్నప్పటికీ కూడాను ఈ షిరిడీ గ్రామంలో ఎవరైతే బాధని అనుభవిస్తారో వారికి తప్పు వారి తందున లేకపోతే న్యాయం ఒకరోజు కాకపోతే ఇంకొక రోజైనా జరిగి తీరుతుంది అని అంటారు. వెంటనే పోలీస్ అధికారి, మీరు అభిప్రాయపడుతున్నారు అంతే, అటువంటిది ఏమీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండబోదు అని అలా వాగ్వాదం నెలకొంటుంది. వెంటనే సాయి రావు గారిని అక్కడి నుంచి బాయిజమ్మ ఇంటి వద్దకు చేరుకొని, బాయిజమ్మ కొద్ది రోజులు వీళ్ళు ఇక్కడే ఉండబోతున్నారు, వారికి నివాసం ఏర్పడే వరకు అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీ మాటలకి ఎప్పుడైనా నేను వ్యతిరేకం తెలియపరిచానా? లేదు కదా. మీరు వీళ్ళని ఇక్కడ ఎంతకాలం ఉంచాలనుకుంటే అంతకాలం ఉంచవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వాళ్ళు సంతోషంగా వాళ్ళ అమ్మాయి ఇంట్లో ఉన్నట్టుగానే ఇక్కడ ఉండవచ్చు, ఇది మీళ్ళని అభిప్రాయపడండి అని చెప్పడంతో వెంటనే వాళ్ళు ఒక్కసారిగా చాలా చాలా ధన్యవాదాలమ్మా, నిజానికి మేము నిరాశలు అవుతాము, అనాథలం అవుతాం అనుకున్నాము, కానీ సరైన సమయానికి మాకు ఒక దేవతలాగా ఆశ్రయం కల్పించావు అని చెప్పి అలా నమస్కరిస్తారు. తర్వాత సాయికి నమస్కరించి, సాయి మీరు మమ్మల్ని ఆదుకుంటున్నారు, మీకు జీవితం అంతా రుణపడి ఉంటాము అని చెప్పి అలా ఏడుస్తూనే సాయికి కూడా నమస్కరిస్తారు. వెంటనే అలా బాయిజమ్మ, అయ్యో భగవంతురా, వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చి పడింది అని అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. వైపు పోలీస్ అధికారి ఇంటి వద్దకు చేరుకొని, నర్మదా ఈ డబ్బు తీసుకొని వెళ్ళి లోపల భద్రపరచు అని పిలుస్తూ ఉండగా ఇంతలో దేవుని మందిరంలో నుంచి పూజ చేస్తున్నట్టుగా మాటలు వినిపిస్తాయి. వెంటనే అది చూసిన పోలీస్ అధికారి చాలా ఆవేశంగా ఆ గది దగ్గరికి చేరుకొని తలుపులు మూసివేస్తాడు. వెంటనే అలా భార్య కంగారు పడిపోతూ, ఏమండి దయచేసి తలుపులు తెరవండి, దయచేసి తలుపులు తెరవండి అని అలా ప్రాధేయపడుతూ, నన్ను క్షమించండి, నా మీద నమ్మకం ఉంచండి, దయచేసి తలుపులు తెరవండి, మరోసారి నేను ప్రార్థన చేయబోను అని చెప్పి అలా అడుగుతుంది. వెంటనే అతను ప్రార్థనని నీవు చేయొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను అని తలుపులు తీసి, నీకు ఇదే చివరిసారి నేను చెప్తున్న వార్నింగ్, నీవు మరోసారి ఇది గనక రిపీట్ చేశావంటే ఇక నిన్ను క్షమించేది లేదు. నీవు గనక ఈ యొక్క గది దగ్గరికి వచ్చి ఇంకోసారి ప్రార్థన చేసినా, నాకు నీవు కంటపడినా కూడా నేను నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాను. ఈ కలియుగంలో నీవు దేవుణ్ణి ప్రార్థన చేసి ఏం ఉపయోగం, ఏం సాధిద్దాం అనుకుంటున్నావు అని కోపంగా అరిచి అక్కడి నుంచి బయలుదేరబోతారు. ఇంతలో ఆమె, ఏమండి ఎందుకండి ఇంతగా కోపం తెచ్చుకుంటున్నారు? మీరు ఒక పోలీస్ అధికారి, మీరు ఎంతోమంది దొంగలని అలాగే దుండుగల్ని పట్టుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. కొన్నిసార్లు వారి బారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొంటాయి. అందుకే నేను ఎప్పటికప్పుడు మీ గురించి ఆందోళన పడుతూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను, మీరు ఎప్పుడూ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని. అంతే, అంతకుమించి ఏమీ లేదండి, నా మీద జాలి చూపండి అనగా వెంటనే అతను, నీవు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, నేను ఎక్కడున్నా కూడా సురక్షితంగానే ఉంటాను, చూస్తూ ఉండు. నీవు అనవసరంగా లేనిపోనివి ఆలోచనలు పెట్టుకొని నాకు ఇటువంటి సాకులు చెప్పాల్సిన అవసరం లేదు అని అలా మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు సాయి, బాయిజమ్మ తప్పకుండా తాతయ్య వచ్చాక నేను ఈ విషయం చెప్పానని గుర్తు చేయండి. నానాసాహెబ్ చందోర్కర్ గారికి లేఖ రాసి వీలైనంత త్వరగా వచ్చి నన్ను కలవమని చెప్పండి. అతను ఇక్కడికి రావడం చాలా అవసరం, రావు గారి వారికి అతను సహాయం చేయగలుగుతాడు అనగా వెంటనే బాయిజమ్మ, హా సాయి, నేను తప్పకుండా చెబుతాను అని అంటారు. ఇంతలో సాయి, ఇప్పుడు ప్రస్తుతం వీరికి న్యాయం జరిగి తీరాలి అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా కేశవ్ లెక్కలు రాసుకుంటూ కూర్చొని ఉండగా ఇంతలో అక్కడికి తల్లి చేరుకొని, కేశవ్ ఈరోజు వైశాఖ పౌర్ణమి, ప్రతి సంవత్సరం మీ నాన్నగారు హనుమాన్ మందిరం వద్ద ఈ రోజున కొన్ని పూజా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటారు. అతని ముఖ్యమైన పని మీద పూణే వెళ్ళారు. ఈసారికి నీవు ఈ పూజని చేస్తే బాగుంటుంది అని నేను అభిప్రాయపడుతున్నాను. అతని యొక్క కుమారుడిగా నీవు జాగ్రత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తావు అని నేను అభిప్రాయపడుతున్నాను. నీవు వెళ్ళి దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే ఈ కార్యక్రమానికి కావాల్సినవి అన్నిటినీ ఏర్పాటు చెయ్యి అనగా వెంటనే కేశవ్ నేనా అని అంటారు. వెంటనే తల్లి, హా, నీవు ఎందుకు అంతగా ఆందోళన పడుతున్నావు? నీవు వీటి గురించి కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. సాయి ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా, మంచి పనులు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది, చెడు పనులు చేసేవారికి చెడు జరుగుతుంది అని. మనం ఎప్పటికప్పుడు అంతా మంచి చేయాలని అభిప్రాయపడుతూ ఉంటాం కదా, కాబట్టి నీవు మంచిగా వెళ్ళి ఈ పనిని మొదలుపెట్టు అనగా వెంటనే కేశవ్, అమ్మ, మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను కొంతమంది మన కుటుంబం పట్ల వ్యతిరేకంగా ఉంటున్నారు. కారణం నాన్నగారు చేసే చెడు పనులు అనగా వెంటనే తల్లి, చూడు అందరికీ తెలిసిన విషయమే కదా మీ నాన్నగారు ఎలా ఉంటారు ఏమిటి అనేది. ఇప్పుడు అనవసరంగా ఈ విషయాల గురించి ఆలోచిస్తూ సమయం వృధా చేయవద్దు. నీవు ఏదో నలతగా కనిపిస్తున్నావు, ఒకసారి సాయితో మాట్లాడే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా నీలో మార్పు అనేది వచ్చి తీరుతుంది, నీవు అంతా చక్కబడతావు అనగా ఇంతలో భిక్షాం దేహి అని మాట వినిపిస్తాయి. వెంటనే అలా తల్లి, కేశవ్ సాయి వచ్చినట్టుగా ఉన్నారు, నీ మదిలో ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవి సాయితో పంచుకో, తప్పకుండా నీకు మంచి అనేది జరుగుతుంది, నీలో ఉన్న ఆ యొక్క తీవ్రమైన ఆందోళనని సాయి తొలగిస్తారు, వెళ్ళు, వెళ్ళి కలువు అని అంటారు. వెంటనే అలా కిందకి వెళ్ళి నమస్కరిస్తారు. ఆ తర్వాత భిక్ష తీసుకువస్తాను సాయి అనగా ఇంతలో సాయి, ఈరోజు నేను భిక్ష రూపంలో డబ్బు స్వీకరించాలనుకుంటున్నాను. కారణం ఏమిటి అంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కేశవ్, వారి కోసం నేను చారిటీ రూపంలో డబ్బుని ఈరోజు దాదాపు అందరి వద్ద సేకరించి దాన్ని అక్కడికి పంపించాలనుకుంటున్నాను. నీవు కూడా అందులో భాగస్వామ్యం అవ్వాలనుకుంటున్నాను, నాతో పాటు రా వెళ్దాం అని చెప్పి అలా సాయి పిలుస్తారు. వెంటనే అలా సాయి ఎక్కడి గురించి చెప్పారు అనేది పూర్తి విషయం చెప్పమని కేశవ్ అడగ్గా వెంటనే సాయి, ఇక్కడ నుంచి సరిగ్గా 100 మైళ్ళ దూరంలో ఇక్కడ ఉన్న ప్రజలంతా చాలా బాధపడుతున్నారు. అక్కడ ప్రజలకి చాలా ఇబ్బందులు వచ్చి పడ్డాయి. వాళ్ళు సరిగా ఆహారం నీరు లభించక లేనిపోని సమస్యలన్నిటితో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ జీవితాలు కోల్పోకుండా సురక్షితంగా ఉండాలి అంటే మనం వారికి కావాల్సినవి అందజేయాల్సి ఉంటుంది. కాకాసాహెబ్ ద్వారా బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు వారి కోసం ఎంతో కొంత డబ్బు అలాగే కావాల్సిన వాటి అన్నింటినీ పంపించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఆహార పదార్థాలతో పాటు నీరు వాటన్నిటినీ వాళ్ళు పంపిస్తున్నారు కొంత డబ్బుతో పాటు. కాబట్టి మన వంతు సహాయంగా మనం కూడా వారికి ఎంతో కొంత అందజేసినట్టయితే సమస్య అనేది అతి త్వరగా తీరుతుందని నేను కోరుకుంటున్నాను. నీవు ఈ షిరిడి గ్రామంలోని ప్రజల అందరి దగ్గరికి వెళ్ళి వీలైనంత వరకు డబ్బుని సేకరించినట్టయితే ఈ పని పూర్తయిపోతుంది. నీవు ఈ యొక్క పనిని చక్కగా నిర్వహిస్తావని నీకు ఇస్తున్నాను అని అంటారు. వెంటనే కేశవ్, సాయి నాకు ఈ పనిని అప్పగించినందుకు ధన్యవాదాలు, అతి త్వరగానే పూర్తి చేస్తాను అంటారు. ఇంతలో సాయి, నీవు ఏదో ఆలోచనలో ఆందోళన పడుతున్నట్టుగా ఉన్నావు, ఏమిటి విషయం అనగా వెంటనే అతను, సాయి ఏముంది చెప్పండి, మా నాన్నగారు చేసే చెడు పనుల ప్రభావం నా మీద పడుతుందేమోనని నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది, నాకు చాలా బాధగా కూడా ఉంది. మీరే ఎప్పుడు అంటూ ఉంటారు కదా, చెడు చేసేవారికి చెడు తప్పకుండా తిరిగి వస్తుందని. అతని యొక్క చెడు పనుల వలన కుటుంబం మీద ఏదైనా ఎఫెక్ట్ పడుతుందేమోనని నా యొక్క బాధ అని చెప్పి అలా చెబుతారు. కొంత దూరం వెళ్ళేసరికి ఒకళ్ళు అలా పండ్లు అమ్ముతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఒక వ్యక్తి కొనుగోలు చేస్తూ ఉండగా, నీవు ఎప్పుడు ఇతని దగ్గరనే పండ్లు కొనుగోలు చేస్తావా అని అడుగుతారు. వెంటనే అతను, ఇంతకుముందు ఇతని తండ్రి అమ్మేవారు, అతను చాలా చక్కగా పండ్లు అమ్ముతూ ఉన్నాడు. అతని కుమారుడైన ఇతను కూడా అదే వృత్తిని కొనసాగించడంతో ఇతని వద్దనే పండ్లు కొనడం శ్రేయస్కరమని నాకు అనిపించింది. అందుకే నేను ఇలా పండ్లు కొనుగోలు చేస్తున్నాను అని అలా చెబుతారు. వెంటనే సాయి ఆ తర్వాత రాకేశవ్ అని అలా బయటికి తీసుకొని వెళ్ళి, విన్నావు కదా, అతని తండ్రి చేస్తున్న దానివల్ల అతనికి ఆ యొక్క మంచి పేరు లభిస్తుంది అని అలా సాయి చెబుతారు. వెంటనే కేశవ్, నిజమే సాయి, కానీ అని మాట్లాడుతూ ఇంకొంత దూరం వెళ్ళేసరికి ఒక వ్యక్తి కూరగాయలు అమ్ముతూ అలా ఆమె కొనుగోలు చేస్తూ కనిపిస్తారు. వెంటనే రిహానాని, నీవు ఎప్పుడు ఇతని దగ్గరనే ఇలా కూరగాయలు కొనుగోలు చేస్తావా అని అడగగా వెంటనే ఆమె, సాయి, ఇంతకుముందు నేను సంతకు వెళ్ళి కూరగాయలు కొనుగోలు చేసేదాన్ని, ఇప్పుడు ఇతను ఇలా కూరగాయలు తీసుకువస్తున్నాడు. ఇంతకు ముందు కాలంలో ఇతని తండ్రి అమ్మేవాడు, అతను నిజాయితీపరుడు కాదు, అందుకే నేను అతని దగ్గర అసలు ఏమాత్రం కొనేదాన్ని కాదు. ఈ ముఖేష్ వచ్చిన తర్వాత అతను చాలా నిజాయితీగా అలాగే మంచి నాణ్యమైన వాటిని తీసుకువస్తున్నాడు కాబట్టి నేను సంతకు వెళ్ళే పని లేకుండా ఇతని దగ్గరనే తీసుకుంటున్నాను అని చెప్పి అలా వివరిస్తుంది. వెంటనే సాయి, విన్నావు కదా కేశవ్, మంచి పనులు చేస్తున్న తండ్రి ఉంటే వారి పిల్లలకు కూడా మంచి అనేది అది కొనసాగింపుగా వస్తుంది. ఒకవేళ చెడు చేసే తండ్రి ఉన్నప్పటికీ కూడాను మనం మంచివారమైనట్టయితే మన యొక్క నిజాయితీ మనకి గుర్తింపుగా మారుతుంది అని సాయి వివరించి, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నీవు చక్కగా నిజాయితీగా ఉంటావు కాబట్టి నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది అనేది వాటిల్లబోదు అని అలా నెమ్మదిగా వివరిస్తారు. తర్వాత వెళ్ళు కేశవ్, నీకు ఇచ్చిన ఈ యొక్క పనిని పూర్తి చేసే బాధ్యత నీదే అనగా అతను అలా డబ్బులు సేకరించడానికి వెళ్తారు. ఇంతలో అటువైపు నుంచి గంగారాం రాగా వెంటనే సాయి, మేము ఇక్కడి నుంచి కొంత డబ్బు సేకరించి ఇబ్బంది పడుతున్న వారికి ఇవ్వాలనుకుంటున్నాము గంగారాంజీ, మీరు కొంత దానం చేస్తారా అని అడుగుతారు. వెంటనే అతను, అటువంటివి నేను చేయను, చేయబోను కూడాను అని చెప్పి అలా కోపంగా మాట్లాడి, అనవసరంగా నా సమయాన్ని వృధా చేయవద్దు, నా సమయం చాలా విలువైనది అని, మీరు కావాలంటే ఇంకెవరినైనా డబ్బుని అడుక్కోండి అని చాలా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కొంత సమయానికి కేశవ్ డబ్బుని సేకరించి, ఇదిగోండి సాయి, ఇంత డబ్బు వచ్చింది అనగా వెంటనే అలా సాయి, ఇదిగో ఈ డబ్బు మొత్తాన్ని తీసుకుని వెళ్ళి బాయిజమ్మ ఇంటి వద్ద అందజేయి, నేను ఒక ముఖ్యమైన పని ఉంది వెళ్ళి వస్తాను అని అలా సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతలో కేశవ్, ఈ పని నా చేతుల మీదుగా పూర్తయింది, అదే చాలు అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.